హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా మనకి ఆఫర్స్ అయితే షేర్ చేసినాము. లేటెస్ట్ కలెక్షన్స్ కూడా వచ్చాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాములు వాగు ఉంటే అడిగితే ఎవరైనా చెప్తారండి. గుడివాడ వారి స్ట్రీట్ లో ఇత్తడి బజార్లో వనితా షాపింగ్ కాంప్లెక్స్ లో చివరి షాప్ అండి మంది. బయట ఒక చిన్న బోర్డు కూడా ఉంది. ఒకవేళ మీరు ఏమైనా రాగలంటే స్క్రీన్ మీ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీ కలెక్షన్ ఏంటండి?
sarees కలెక్షన్ ఇప్పుడు మంచి మంచి పట్టు sarees, ఫ్యాన్సీ sarees మంచి మంచి ఆఫర్స్లో వచ్చినాయి మేడం. That ఇప్పుడు క్రిస్మస్ న్యూ ఇయర్ కి చాలా మంచి సూపర్ ఐటమ్స్ వచ్చినాయండి, కొత్త కలెక్షన్స్. ఇప్పుడు మన చూపెట్టే ఐటమ్ మంచి క్లాస్ ఐటమ్ అండి.
ఓకే,
ఇది వచ్చి పళ్ళు మేడం, ఇంత ఫ్రెష్ ఐటమ్ మేడం.
పళ్ళు
ఇది శారీ మొత్తం డిజైనర్గా వస్తుంది, టోటల్గా ఫ్రెష్ ఐటమ్. ఈ శారీకి విశేషం ఏంటి మేడం, ఇదంతా డిజైనర్ బ్లౌజ్ వస్తాయి మేడం.
డిజైనర్ బ్లౌజ్.
చూపిస్తాం, ఇది చూడండి బ్లౌజ్.
ఓకే,
బ్లౌజ్ అనేది చాలా హెవీ క్లోజ్, చాలా చాలా బాగుంటుందండి. ఈ వర్క్ అనేది చాలా అసలు గట్టి వర్క్ అండి, అసలు దారం అనేది బయట రాదండి, అంత మంచి గట్టి వర్క్.
అవునండి,
యాక్చువల్లీ ఇలాంటి డిజైనర్ sarees అన్ని ఇవన్నీ మార్కెట్లో పదిహేను వందల నుంచి పదహారు వందలు ఆ రేంజ్ నడిచే ఐటమ్ అండి. వర్క్ బ్లౌజ్ అనేది చాలా సూపర్ ఐటమ్ అండి. ఇప్పుడు ఈ క్రిస్మస్కి న్యూ ఇయర్కి ఏంటంటే మనం స్పెషల్ రేట్స్ ఇస్తున్నామండి. ఏ శారీ తీసుకో మేడం, కేవలం సెవెన్ నైన్టీ నైన్కి ఇస్తున్నాం మేడం.
ఏడు తొంభై తొమ్మిది.
ఇది వచ్చి సెకండ్ కలర్ మేడం దాన్ని.
ఓకే, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటారండి. కొరియర్ కూడా ఉంది, యూజ్ చేసుకోండి. నిర్మలా సిల్క్స్ విజయవాడ అండి.
Third colour, fourth colour, fifth colour,
Okay,
sixth colour, seventh colour. So colour matching అనేది చాలా సూపర్గా ఉందండి.
సో చాలా బాగున్నాయండి.
లాస్ట్ అండ్ ఫైనల్ కలర్ అండి, ఎయిత్ కలర్ అండి.
ఓకే
ఒకవేళ ఎవరు రీసేల్లోకి వస్తే కట్ట కట్ట సెట్ సెట్గా తీసుకుంటే అండి సర్ప్రైజ్ రేట్ ఇస్తామండి. ఏడు యాభైలా వస్తుందండి మనకి కట్ట కట్ట తీసుకుంటే వాళ్ళకి. అలా క్లాసిక్ ఐటమ్ అండి. ఇవన్నీ ఏంటంటే జాబ్ హోల్డర్స్కి అలా అందరికీ బాగుంటాయండి. కంచి బార్డర్స్ ఇస్తారండి.
ఓకే,
వీటిలో మనకి లెనిన్ sarees, కోటా sarees, డోలా sarees, అన్ని పార్టీ వేర్ sarees అన్ని వెయ్యి నుంచి పదకొండు వందల ఆరెంజ్ క్లాస్ ఐటమ్స్ అండి. అట్లాంటి క్లాస్ ఐటమ్స్ అనేది మనం మంచి క్లాస్ రేంజ్ లో తెచ్చాం మేడం. ఇది చూడండి ఒక్కసారి పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు వచ్చిందండి.
పళ్ళు రిచ్ పళ్ళు, multi colour combination.
Fresh item అండి, టోటల్గా డ్యామేజ్ ఎటువంటిది రాదండి.
ఓకే,
చాలా క్లాసిక్.
ఇది వచ్చి బ్లౌజ్ అండి.
బ్లౌజ్
ఇవన్నీ మనం వెయ్యి నుంచి పన్నెండు వందల పై రేంజ్ ఐటమ్స్ అండి. బట్ ఏంటంటే ఇప్పుడు మనకు ఆఫర్స్ వచ్చింది, అంటే సింగిల్ సింగిల్ శారీసేగా. సో మనకి కంపెనీ వాళ్ళు మంచి క్లాస్ రేంజ్లో వచ్చారు మేడం. ఏ శారీ తీసుకో మేడం, కేవలం ఫైవ్ నైన్టీ నైన్కి ఇస్తున్నాం madam.
five ninety nine.
Yes madam, only five ninety నైన్లో చాలా క్లాస్, అన్ని కంచి బార్డర్స్. ఇప్పుడు ఇది చూడండి, లెనిన్లో సిల్వర్
ఓకే, లెనిన్లో సిల్వర్ బార్డర్ వచ్చేసిందండి. కస్టమైజేషన్ కూడా తీసుకుంటున్నారండి కొంతమంది.
ప్లస్ క్లాసిక్ ఐటమ్ అండి. బాందిని శారీ, ఇది కూడా లెనిన్ శారీ. ఇలా బండల్ వైజ్లో వస్తాయి మేడం. ఇట్లా ఇలా బండల్ బండల్గా వస్తాయి. ఒకవేళ ఎవరైనా బండల్ బండల్గా తీసుకుంటే ఫైవ్ ట్వంటీ ఫైవ్కి ఇస్తున్నాం madam.
Okay,
Ten piece bundle వాళ్ళకేమో స్పెషల్ రేంజ్గా ప్రొవైడ్ చేస్తాం. వాళ్ళకి రూపాయి రావాలి అని కోరికతో డిజైన్స్ అనేవి చాలా వస్తాయి. ఏ శారీ కావాలన్నా సింగిల్ శారీ కూడా షిప్పింగ్ చేస్తామండి.
కొరియర్ కూడా చేస్తారండి, నియర్ బై ఉంటారండి. Christmas, new year, Pongal collections అండి. మొత్తం కూడా మంచి మంచి శారీ కలెక్షన్స్ ఉన్నాయి, అసలు మిస్ అవ్వద్దండి. డైలీ అప్డేట్స్ అయితే మన ladies choice ఛానల్లో వస్తూనే ఉంటున్నాయి కదండి. సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ ని, కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి వీడియోస్ వస్తాయండి, లేకపోతే రాదు. ఓకే,
డిజైన్స్ అనేవి చాలా ఉంటాయండి ఇందులో. ఎందుకంటే సింగిల్ సింగిల్ sarees వస్తాయండి, డబుల్ కలర్ మాత్రం ఏవి రావండి.
సూపర్ అండి అసలు.
ఇదేమో ఆర్గంజా పట్టు, ఇవన్నీ పదహారు యాభై. అది కూడా సింగిల్ శారీ కూడా మనకి ఫైవ్ నైన్టీ నైన్కి ఇచ్చారు మేడం. కోటాలో కలర్స్,
ఏదైనా ఐదు వందల తొంభై తొమ్మిది.
ఫ్రెష్ ఐటమ్ అండి, డ్యామేజ్. ఇది కూడా కాస్ట్లీ ఐటమ్ అండి. ఇది కూడా మనకి పదహారు యాభై రూపాయలు చీరలు. ఇది కూడా మనకి అదే రేంజ్ ఇచ్చాడు మేడం. అంటే బండల్లో మాత్రం సెలెక్షన్స్ రావండి. క్లాస్ క్లాస్ ఐటమ్స్. ఈ డోలా సిల్క్ అండి, ప్యూర్ డోలా సిల్క్, same price
ఇది కూడా same price. okay, ఏదైనా five ninety nine.
five ninety nine madam.
మొత్తం కలర్స్ డిజైన్స్ దేనికి దానికి సపరేట్ అండి. సో చూస్తున్నారు కదండి, ఏదైనా ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఇంత క్లాస్ సిల్వర్ ఎక్సలెంట్గా ఉంటుందండి అసలు.
యాక్చువల్లీ ఇవన్నీ ఫ్రెష్ వచ్చి నైన్ ఫిఫ్టీ నుంచి థౌసండ్ ట్వెల్వ్ హండ్రెడ్ అలా ఉంటాయండి. బట్ ఏంటంటే ఇవన్నీ మనకి సెట్ వైజ్గా లేదు, ఒక్కొక్క సింగిల్ పీస్ అని ఇచ్చాడు కానీ బట్ ఫ్రెష్ స్టాక్, డ్యామేజ్ అనేది ఎటువంటి డ్యామేజ్ రాదండి.
ఓకే, కొరియర్ కూడా చేస్తారు.
Yes madam.
Cash on delivery లేదు?
లేదు మేడం, సిఓడి మాత్రం ఎట్టి పర్సెంట్ లేదండి. కంప్లీట్గా మగ్గాల వర్క్ అండి, బ్లౌజ్ వర్క్ అనేది ప్యూర్ జార్జెట్ sarees అండి.
ఓకే, ప్యూర్ జార్జెట్ కి మంచి హెవీ వర్క్ బ్లౌజ్ ఇచ్చారు.
హెవీ వర్క్ బ్లౌజ్ అండి. ఇవన్నీ ఇప్పుడు ఎన్నో ఫంక్షన్స్ బాగున్నాయి, న్యూ year పార్టీ వేర్స్ అన్ని క్లాస్ ఐటమ్ చూపిస్తాండి. వీటిలో
భలే ఉందండి కలర్ అసలు.
మొత్తం డిజైనర్ పట్టు అండి, లైట్ వెయిట్ జార్జెట్ పట్టు, చాలా క్లాసిక్ లుక్ అండి ఈ sarees అనేది. వీటికంటే బ్లౌజ్ అనేది చాలా అట్రాక్షన్ బ్లౌజ్ అండి, అసలు చూస్తే ఎక్సలెంట్ గా ఉంటుందండి. మెయిన్ అంటే ఇవాళ డిజైన్ బ్లౌజెస్ అనేది చాలా మంది అడుగుతున్నారండి, దానికోసం ఈ ఐటమ్స్ అనేది రెండు డిజైన్స్ ఇచ్చామండి వీటిలో. ఈ ఫస్ట్ డిజైన్ అండి, ఫస్ట్ డిజైన్ లో వైన్ కి గ్రీన్ బార్డర్ వచ్చిందండి, బ్లూ కి రాణి బార్డర్, గ్రీన్ కి వైన్ బార్డర్, సీ గ్రీన్ కి వైన్ బార్డర్.
ఓకే, వైన్.
నెక్స్ట్ వచ్చి ఇంకో డిజైన్ అండి, ఇది సెకండ్ డిజైన్.
ఓకే,
ఇవి సెకండ్ డిజైన్ లో ఈ కలర్స్ అండి. ఇంకోటి గ్రీన్ కూడా వచ్చింది ఇంకా దాంట్లో.
ఈ డిజైన్ లో గ్రీన్ కూడా వచ్చింది.
ఎస్ మేడం, ఇదే వచ్చి Design number two అండి.
ఇదైతే design number two.
ఒకసారి ఇది కూడా ఓపెన్ చేద్దాం.
భలే ఉందండి కలర్ కూడా. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ కి పింక్ పళ్ళు.
పళ్ళు అండి ఇది చాలా లైట్ వెయిట్ అండి, జార్జెట్ పట్టు. రేంజ్ కూడా చాలా ఎకనామికల్ రేంజ్ అండి. ఇవన్నీ రెండు వేలు రెండు వందల నుంచి మూడు వేలు ఆ రేంజ్ ఐటమ్ నడిచే ఐటమ్ అండి. ఇవి హెవీ మగ్గం వర్క్ బ్లౌజ్ మనం స్పెషల్ రేట్ ఇస్తున్నామండి. ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం లెవెన్ నైన్టీ నైన్కి ఇస్తున్నాం మేడం. ఇటువంటి చాలా హెవీ వర్క్ బ్లౌజ్
పదకొండు తొంభై తొమ్మిది.
ఇదిగోండి.
కట్ వర్క్ అండి అందులోను బ్లౌజ్. ఇక హ్యాండ్స్ కి ఇలా వస్తుంది. ఇక బ్లౌజ్ అంతా కూడా చిన్న చిన్న బుటీస్ వస్తాయండి.
సో వీటిలో కూడా కలర్స్ ఇచ్చారండి. కలర్స్ చూడండి, చాలా బ్యూటిఫుల్ కలర్స్. కలర్స్ మాత్రం సేమ్ అదే రిపీట్ అవుతాయి ఇప్పుడు చూసిన ఫస్ట్ దాంట్లో.
ఓకే,
రాణి colour, wine colour, green colour, sea green colour, total గా ఐదారు కలర్స్ వస్తాయండి. సో ఏ శారీనా మీరు పికప్ చేసి నాకు స్క్రీన్ షాట్ పంపించండి. సో మాకు ఈ శారీ కావాలని అర్థమవుద్ది, మేము మీకు సేమ్ శారీ పంపించాలని కోరుకుంటాం.
టూ sarees కలెక్షన్.
కలెక్షన్ అనేది మాకు బాగా స్టాక్ వచ్చింది అనమాట.
Wow,
So class item with lace border ఇచ్చారండి.
ఫుల్ ట్రెండ్ అండి ఇప్పుడు.
చాలా క్లాస్ ఐటమ్ అండి అసలు. ఇది రేంజ్ వైజ్ గా తెప్పించాం మేడం. ఇవి ఇవన్నీ పద్నాలుగు వందలు పదమూడు వందలు ఆ రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి. లేస్ బార్డర్ది ఓన్లీ ఏంటంటే లిమిటెడ్ స్టాక్ అండి. ఒక హండ్రెడ్ sarees వచ్చిందండి ఈ ఐటెంలో.
ఓకే,
ఏ శారీని తీసుకోండి కేవలం సిక్స్ ఫిఫ్టీ అండి, ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి. వీటిలో ఫోర్ కలర్స్ వస్తాయండి.
ఆరు వందల యాభై.
ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు అండి. వీటిలో ఫోర్ కలర్స్ అండి. ఇది సెకండ్ కలర్ అండి,
సెకండ్
ఇది వచ్చి థర్డ్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చి ఫోర్త్ కలర్ అండి. ఇది ఇదండి, సారీ ఫోర్త్ కలర్ ఇదండి. సో టోటల్గా ఫోర్ కలర్స్ వస్తాయి మేడం. ఎందుకంటే ఇవన్నీ తొమ్మిది నుంచి వెయ్యి పైన ఐటమ్స్ అండి. లిమిటెడ్ కలర్స్ ఉన్న వలన మనకి తగ్గించి ఇచ్చేస్తున్నారు.
ఓకే.
సో ఎవరైనా సరే ఈ ఏంటంటే సెట్ వైజ్గా ఇచ్చే రేట్లు అండి ఆరు వందల యాభై లేస్ బార్డర్. ఒకవేళ అయినా నాలుగు నాలుగు సెట్ సెట్గా తీసుకుంటే మేము కేవలం ఫైవ్ నైంటీ నైన్కి ఇస్తున్నాం మేడం. చేయటం అనేది ఓన్లీ వన్ డే ఆఫర్స్లో ఇస్తున్నామండి.
ఓకే.
ఎందుకంటే ఇవి స్టాక్ ఎక్కువ రావట్లా మన దగ్గర. మణిపూరి సిల్క్ అండి ఇది.
Manipur silk
Yes madam, అంటే మొత్తం వీవింగ్స్ అండి, ప్రింట్ అనేది కాదు మేడం, మొత్తం వీవింగ్స్ అండి.
పళ్ళు పాటు. ఓకే,
ఇవన్నీ యాక్చువల్లీ ఏడు యాభై ఎనిమిది వందల ఆ రేంజ్ ఐటమ్స్ అండి. బ్లౌజ్ కూడా ఒకసారి చూపిస్తాను. చీర పెద్ద పెద్దగా ఉన్నాయి మేడం, బాగా
ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది.
బ్లౌజ్ పార్ట్ వస్తుంది. ఇవన్నీ ఏంటంటే మనం ఆరు యాభై ఏడు యాభై అమ్మిన ఐటమ్స్ అండి.
Okay,
బట్ ఇవన్నీ ఇప్పుడు మన దగ్గర సింగిల్ సింగిల్ పీస్ ఉన్నాయండి మేడం. సో మనం స్పెషల్ ఆఫర్ కింద ఇచ్చేస్తున్నాం మేడం. ఏ శారీని తీసుకో మేడం, ఓన్లీ త్రీ నైంటీ నైన్కి ఇస్తున్నాం madam.
three ninety nine
Only three ninety nine madam. Only ఏంటంటే one day clearance sale.
Manipuri silk, but ఇది పట్టు స్టైల్ లాగా ఉంది కదండి.
Yes madam, అంటే క్వాలిటీ అనేది రకరకాలు వస్తాయండి, ఒక్క క్వాలిటీ అనేది రాదండి. ఆఫర్ ఐటమ్ అనేది రకరకాలు ఇస్తున్నాను మేడం. ఆర్గంజా సిల్క్ కూడా వచ్చింది.
Organza. Okay,
So
three ninety nine rupees అండి ఈ sarees అయితే. వీటిలో different different fabrics, designs, colours అలా వచ్చాయండి.
డిజైన్స్ ఇంకా వస్తాయండి, ఇవన్నీ చూపిస్తాను మీకు.
ఓకే,
చూడండి, అన్ని డిజైన్స్ రకరకాల ఒక్కొక్క డిజైన్స్ ఇస్తున్నానండి.
అసలు కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ చాలా బాగున్నాయండి. ఇదైతే కుప్పడం స్టైల్లో వచ్చింది. ఇది కూడా మనకి త్రీ నైన్టీ నైన్ రూపీస్ లోనే వస్తుందండి. అండ్ సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. వీడియో కాల్ ఫెసిలిటీ ఏమైనా ఇస్తారండి?
ఇస్తున్నాం మేడం, బట్ వీడియో రాగానే వెంటనే ఇవ్వట్లేదండి. కొద్దిగా ఒక రెండు మూడు గంటల రోజు మేము కొద్దిగా ఫ్రీ అవుతున్నాం. సో అప్పుడు ఫ్రీ అయ్యాక ఇస్తున్నాం మేడం ఇవన్నీ
ఓకే, ఏదైనా మూడు తొంభై తొమ్మిది కంచి పట్టు.
sarees అండి. ఎస్ మేడం, కొత్త స్టాక్ వచ్చింది దీంట్లో.
ఓకే
ఇవన్నీ యాక్చువల్లీ మూడు వేలు పై రేంజ్ ఐటమ్స్ అండి. ఇప్పుడు నేను చూపెట్టేది చాలా క్లాసిక్ ఐటమ్.
ఓకే,
పెళ్లి సీజన్ బాగున్నాయి మేడం, దాంట్లో ఫుల్ డిమాండ్ ఐటమ్ అండి.
అవును,
ఇది వచ్చి బ్లౌజ్ అండి.
బ్లౌజ్
ఇది సూరత్ది కాదు మేడం, ఇవన్నీ ధర్మవరం అండి. యాక్చువల్లీ అంటే మీకు ఇవన్నీ సూరత్ అయితే గాజులు గుచ్చుకుంటాయండి, పీస్ వచ్చేస్తాయి అప్పుడు. పచ్చి ధర్మవరం ఎప్పుడు అలా రాదండి. ఫస్ట్ క్వాలిటీ ఐటమ్ మేడం ఇవన్నీ. ఇవన్నీ రెండు వేల నుంచి మూడు వేల ఆ రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి. మన ఇప్పుడు ఓన్లీ వన్ డే ఆఫర్లో ఇది కూడా స్పెషల్ రేంజ్ ఇవ్వాలని కోరికతో ఏ శారీ తీసుకోండి మేడం, కేవలం ట్వెల్వ్ నైంటీ నైన్కి ఇస్తున్నాం మేడం.
పన్నెండు తొంభై తొమ్మిది.
ఎస్ మేడం, వీటిలో డిజైన్స్ అనేది చాలా వస్తాయి మేడం. ఒక్కసారి కొద్దిగా లైట్గా ఓపెన్ చేసి మీకు ఈజీగా అర్థమవుతుంది. చాలా కస్టమర్స్ అనేది కొద్దిగా స్లోగా చూపెట్టమని అడుగుతున్నాను అనమాట పట్టు చీరల్ని. సో అన్నీ రకరకాలుగా ఒక్కొక్క డిజైన్ చూపిస్తాను. Have a close look madam.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మన ladies choice ఛానల్లో నిర్మలా సిల్క్స్ నుంచి వీడియోస్ వస్తాయండి, లేకపోతే రాదు.
చాలా క్లాసిక్ లుక్ వస్తాయండి అన్ని.
చాలా స్లోగా చూపిస్తున్నామండి, నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇవి హాఫ్ శారీ ఫంక్షన్ అప్పుడు కూడా కస్టమైజేషన్ చేపిస్తున్నారండి చాలా మంది. లెహంగా పర్పస్ కి, డ్రెస్సెస్ కి, లాంగ్ ఫ్రాక్స్ కి మీ ఇష్టం అండి, దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే స్మాల్ బార్డర్ వచ్చిందండి, పెద్ద వాళ్ళకైతే బాగా లైక్ చేస్తారు.
ఇంకో స్మాల్ బార్డర్ అండి.
ఇది బాగుందండి,
ఏంటంటే ఈ పళ్ళు కూడా చాలా పెద్ద పెద్దగా ఉంటాయండి, స్మాల్ పళ్ళు రావండి. సో ఈ న్యూ ఇయర్కి క్రిస్మస్కి అనేది చాలా గ్రాండ్ లుక్ ఇచ్చే ఐటమ్స్ అండి అసలు.
వావ్ సూపర్ ఉందండి అసలు ఇదైతే.
మంచి డిజైనర్ పీస్.
పన్నెండు తొంభై తొమ్మిది,
Twelve ninety nine madam only.
twelve ninety nine. Okay,
Designs అనేవి చాలా వస్తాయి. ఈజీగా కేర్ఫుల్గా ఒక్కొక్కటి చూస్తే మీకు అర్థం కూడా ఉంది. తర్వాత మీరు ఈజీగా స్క్రీన్ షాట్ చేసి వెంటనే మేము రెస్పాండ్ ఇస్తాము. దయచేసి కాల్స్
పైతానీ కూడా వచ్చిందండి.
ఇచ్చు. క్లాస్ కదా,
బిగ్ బార్డర్ లో కూడా అసలు డిఫరెంట్ గా వచ్చిందండి బార్డరు. ధర్మవరం పట్టు శారీ అండి, పన్నెండు తొంభై తొమ్మిది.
క్లాస్ బార్డర్స్ డిజైన్స్ అన్ని చాలా వస్తున్నాయండి. ఇవన్నీ వాళ్ళు చూపెట్టేదంతా పార్టీ వేర్ ఐటమ్స్ అండి. ఎందుకంటే ఇప్పుడు ఫంక్షన్స్ బాగా ఉన్నాయి, న్యూ ఇయర్ బాగా ఉన్నాయి, అందరికీ పట్టు చీరలు తెగ ఇష్టం అని ఈ ఐటమ్ అనేది మళ్ళీ మళ్ళీ తెప్పించారు అనమాట.
ఓకే, మంచి మంచి లైట్ షేడ్స్ ఉన్నాయి, బ్రైట్ కలర్స్ కూడా ఉన్నాయండి. సో చూసుకోవచ్చు. ఇదైతే సూపర్ ఉందండి అసలు, బిగ్ బార్డర్ వచ్చేసి. వావ్, ఏదైనా twelve hundred ninety nine rupees అండి ఓన్లీ.
చూడండి, డిజైన్స్ చాలా వస్తున్నాయండి అసలు.
వీడియోల కంటే కూడా ఒరిజినల్ గా ఇంకా బాగా లైక్ చేశారండి. షైనింగ్ కూడా బాగుందండి అసలు పట్టు శారీది. ధర్మవరం కంచి పట్టు వస్తుందండి.
Class class items.
Wow, దేనికి దానికి అసలు డిజైన్స్ ఇక సపరేట్ అండి.
చూడండి, ఫైనల్ మొత్తం ఇవన్నీ డిజైన్స్ అండి. ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం twelve ninety nine madam.
Kuppadam పట్టు. ఓకే,
చాలా క్లాస్ లుక్ అండి. ఇవన్నీ మనం పదమూడు వందల నుంచి పద్నాలుగు వందలు అమ్మిన ఐటమ్ అండి. ఫైనల్ ఆఫర్స్ ఇస్తామండి ఇవి కూడా. ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం ఎయిట్ నైన్టీ నైన్కి ఇస్తున్నాం madam.
eight ninety nine.
Only eight ninety నైన్లో ఓన్లీ లిమిటెడ్ స్టాక్ అండి. ఇది ఫస్ట్ కలర్ మేడం.
ఓకే,
ఇది గ్రీన్ కలర్ మేడం సెకండ్ది. ప్యారెట్ గ్రీన్ వచ్చి రాణి బార్డర్ సెకండ్ కలర్. ఇది వచ్చి గ్రే కలర్. ఒకసారి ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. గ్రే కలర్, గ్రే కలర్
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. గ్రేకి పింక్ అసలు భలే వచ్చిందండి.
చాలా క్లాస్ లుక్ అండి. అసలు లాంగ్ ఫ్రాక్స్ అంటే ఎదిరిపోద్దండి అసలు దాంట్లో మాత్రం నో డౌట్.
సూపర్ ఐటమ్ అండి అసలు.
నెక్స్ట్ ఈ కలర్ అండి, ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం.
ఎల్లోకి డార్క్ పర్పిల్ అండి. వావ్,
ఇవి ఫోర్ ఫైవ్ కలర్స్ వస్తాయండి ఆఫర్స్లో. ఇంకోటి ఏమో చందేరిలో వస్తుందండి. ఇది వచ్చి చందేరి స్టైల్ అండి. ఇది చందేరి స్టైల్ అండి.
ఓకే, ఇదైతే పోచంపల్లి బోర్డర్,
పోచంపల్లి బార్డర్ వస్తుంది చందేరి కాటన్ మీద కుప్పడం పట్టండి. వీటిలో కూడా మన దగ్గర ఫోర్ కలర్స్ వస్తాయండి. ఫస్ట్ డిజైన్ అండి మీరు చూసింది. నేవీ బ్లూ సెకండ్ కలర్, ఇంకో dark green colour third colour.
dark green
So three to four colours వస్తాయి మేడం. ఇది ఒక కలర్, ఇంకో కలర్ వచ్చిందండి టిష్యూ పట్టులో,
టిష్యూ పట్టు.
ఇంకో కలర్ ఇది. సో ఇవన్నీ కలర్స్ అండి. సుమారు ఒక ఏడెనిమిది డిజైన్స్ వస్తాయండి మొత్తం. ఏ శారీ అయినా తీసుకోండి మేడం, ఓన్లీ ఎయిట్ నైంటీ నైన్కి ఇస్తున్నాం మేడం.